Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, సోషల్ మీడియాలో ఇప్పుడు ప్రజెంట్ వైరల్ అవుతున్న కొన్ని టాపిక్స్లో ముఖ్యంగా చిన్నపిల్లల గురించి అబ్యూజింగ్గా మాట్లాడిన ఒక టాపిక్ మన Praneeth Hanumanthu గారు మాట్లాడారు. జనరల్గా ఏంటంటే సార్, ఏదైనా కానీ మాట్లాడడానికి ఒక అద్దు అదుపు అనేది ఉంటుంది అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు.
అవును,
కాకపోతే ఏంటంటే ఇక్కడ విచ్చలవిడితనంగా ఎంతోమంది ఇలాంటి టాపిక్స్ గురించి మాట్లాడుతుంటే ఒక సెలబ్రిటీ సైతం దాని గురించి స్పందించేంత వరకు కూడా ఆ విషయం బయటకు రాలేదు. అది కొంచెం బాధాకరం. కాకపోతే ఏంటంటే సార్, ఇలాంటివి జరిగినప్పుడు అసలు చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అనేది మీ మాటల్లో చెప్పండి.
ప్రకృతిలో మనుషులు మృగాలు సహితం తలదించుకుంటున్నాయంట మనుషులు చేసే కొన్ని చర్యలను చూసి. ప్రకృతి గొడ్డల పోటు లాంటివి ఎన్నో చేస్తున్నారు. దాంతోపాటు ఒక మనిషి మనిషిని మానవత్వం లేకుండా మాటలతో హింసించి చంపి లేదా హింసించి బాధపెట్టి సుఖం పొందటం. డార్క్ కామెడీ అనండి, డార్క్ రోస్టింగ్ అనండి, ఏదైనా అనండి, రోస్టింగ్ కామెడీ, అలాంటి ఏదో పేర్లు చెప్పుకొని ఆ పేర్లలో నేను నవ్వించడానికి ఇటువంటి చేశాను.
రోస్టింగ్ కామెడీ
జనం నవ్వించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అంతేగాని ఎదుటివాడిని బాధపెట్టి, చిన్నారి పాప తండ్రి నిన్నేం చేశారు? నువ్వు ఇప్పుడు పబ్లిక్గా వచ్చి నేరం ఒప్పుకొని నా తప్పు ఒప్పుకుంటున్నాను, నా తల్లిదండ్రులు మంచోళ్ళు, వాళ్ళని ఏమనొద్దని నువ్వెందుకు అడుగుతున్నావు? నువ్వైతే ఎదుటి వాళ్ళ తల్లిదండ్రులను అనొచ్చా ఏమైనా?
అనొచ్చు, చాలా బాగా చెప్పారుగా.
కాబట్టి అట్లా అన్నప్పుడు తర్వాత ఆ పశ్చాత్తాపం కూడా లేకపోతే సారీ చెప్పడం కూడా హృదయం నుంచి వచ్చి తప్పు చేసినట్టుగా నాకు కనపడలేదు. ఎందుకంటే ఆయన అనుకున్నది వేరు, చేసింది వేరు. ఆయన అనుకున్న ఆబ్జెక్టుని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడంట, జనం తప్పు అంట.
అంటే ఇంతమందిలో ఎవరికి కూడా ఆయన ఏమనుకున్నారు అనేది అర్థం కాలేదా సార్?
ఇప్పుడు అర్థమైంది, కానీ దాన్ని చెప్పడం అలా చెప్తున్నాడు, నా ఆబ్జెక్ట్ అంతా నవ్వించడానికే, ఇలా అనడానికి కాదని.
ఓకే.
నీ ఆబ్జెక్ట్ అంతా నవ్వించడానికే నువ్వు చేసింది సంస్కృతి మీద గొడ్డలిపోటు, వేదాలు, సంస్కృతి, పురాణాలు, ఈ భారతీయ వనులు నువ్వు పుట్టి ఇప్పుడు ఎవడో అమెరికాలో ఉండొచ్చు నువ్వు. బట్ we heard మీ చక్కటి తల్లిదండ్రులు, ఆమె కూడా తల్లి కూడా సమాజంలో చాలా మంచి పనులు చేస్తుంది, ఆయన కూడా మంచి కలెక్టర్గా చేశారు. వాళ్ళకి పుట్టావు నువ్వు, నీ ఇంకా బ్రదర్స్ ఉన్నారు, నీకు మంచి సెలబ్రిటీ స్టేటస్ ఇచ్చారు, దాన్ని ఎలా మిస్యూజ్ చేస్తావు? సోషల్ మీడియా నీ సొంతం కాదు కదా. సోషల్ మీడియాలో ఎంత సెల్ఫ్ రెగ్యులేటెడ్ డ్యూ ప్రిన్సిపల్స్ నువ్వు పాటించాలి. సోషల్ మీడియాకి ప్రతి వాళ్ళు వచ్చి అక్కడ ఆనందం అనుభవించేటట్టుగా ఉండాలి. ఆనందం అనేది అందరికీ సంబంధించిన సబ్జెక్ట్. దాన్ని ఎవరో ఏదో చేసి తెచ్చుకొని భుజం మీద పెట్టుకోవాలంటే కుదరదు. అది వచ్చి జరుగుతున్నప్పుడు దాన్ని చూసి ప్రతి వాళ్ళు, నీకు ఆశయం ఉంది అందరినీ నవ్వించాలని, మంచిదే నవ్వించు. కానీ నువ్వు వెళ్ళిన మార్గం, నువ్వు చేసిన పని, నువ్వు అన్న మాటలు, ఇవన్నీ చూసి ప్రతి వాళ్ళు నిన్ను మెచ్చుకునేటట్టు ఉండాలి. నీ సాధనని, అమూల్యమైన సమయాన్ని సద్వినియోగం చేసుకొని విజయాల్ని నువ్వు పొందాలి అని అంటే ఆ విజయాని కోసం నువ్వు ఎన్నుకున్న మార్గాలు సహేతుకంగా ఉండాలి, ఇతరులను బాధ పెట్టే విధంగా ఉండకూడదు. మరి ఇప్పుడు ఇంతమంది బాధపడి ఇలా అంటుంటే నువ్వెందుకు అమెరికాలో ఉన్నావు, రా వచ్చి ఇక్కడికి ఏ కోర్టును ఫేస్ చేయి, నీ నేరం ఇక్కడ కోర్టులో ఒప్పుకో, ఏ నేరం అయితే నువ్వు చేశావు అని నీకు తప్పు అనిపిస్తుందో దాన్ని ఒప్పుకొని శిక్ష అనుభవించు. ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టాల్లో కమ్యూనిటీ సర్వీస్ కూడా వచ్చింది చట్టం. మరి కోర్టు ఏది తప్పని తేలిస్తే దాని ప్రకారం శిక్ష అనుభవించు, మరోమారు ఇటువంటి చేయనని చెప్పు. మరి ఈ వ్యవస్థలో ఉన్న పోలీస్ వ్యవస్థ, మరి ఇప్పుడున్న గవర్నమెంట్లు ఈ ఒక్క వీడియో మీదనే మాట్లాడుతున్నాయి. గతంలో చేసిన వీడియోలన్నింటిలో ఒక వీడియో చూస్తే ఎంత జుగుస్పరగా అంటే, ఒక అమ్మాయి టాటూ వేసుకోవడానికి పోతే ఆ అమ్మాయి అన్న మాట ఏంటంటే, వేసేసాడు, బాగా వేసేసాడు అని అంటే టాటూ వేసాడని ఆమె అనలేదు, వేసేసాడంటే దాన్ని మార్పింగ్ చేసి ఆ వేసేసాడనే పదాన్ని అసభ్యంగా ఆమె ఏదో శారీరకంగా వేపించుకుంది అన్నట్టుగా నువ్వు చిత్రీకరించి అన్నావంటే అది చెప్పాలంటేనే బాధగా ఉంది. సో ఊళ్ళోళ్ళ వీడియోల్లో నువ్వు ఎవరినో నవ్వించడానికి వాళ్ళ అనుమతి తీసుకున్నావా?
అది ఒకటే.
ఎవరిదైనా నువ్వు ఫోటోలు వాడొచ్చా? నీ ఫోటో ఎవరు వాడకూడదా? నీ తల్లిదండ్రులు ఎవరు అనకూడదా? ఖచ్చితంగా అనకూడదనే నేను అంటున్నాను. తల్లిదండ్రుల్ని వాళ్ళు ఏం తప్పు చేయలేదు, కానీ వాళ్ళ మీద బాధ్యత అయితే ఉంది, సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఉంది, పబ్లిక్ డ్యూటీ ఉంది, కాన్స్టిట్యూషనల్ డ్యూటీ ఉంది. ఆర్టికల్ 51A కింద ప్రతి వ్యక్తికి ఒక సామాజిక బాధ్యత ఉంది. అదేవిధంగా మన ప్రియంబుల్లో, రాజ్యాంగంలో మనం సోదరభావంతో అందరినీ చూస్తామని ఉంది. మనసులో ఏమున్నా బయటకన్నా బాగా మాట్లాడాలి. ఇటువంటిది వీడికి మనసులో ఏముందో తెలియదు, కానీ వీడికి మనసులో ఏదో నవ్వించాలంట, బయటకు అది చేసేది మటుకు అబ్స్కీన్ యాక్ట్స్. అది ఎవరు సహేతుకంగా చూస్తారు? చాలా తప్పు కదా. అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం పక్కన పెట్టి చాలామంది పెద్దలు, మేధావులు మీ పిల్లల్ని ఎందుకు సోషల్ మీడియాలో చూపిస్తున్నారు? నువ్వెవరు అడగటానికి? సోషల్ మీడియాలో పిల్లలే, సపోజ్ ఒక అమ్మాయి ముద్దుగా ఉంది, లేకపోతే ఒక అబ్బాయి ముద్దుగా ఉన్నాడు, శ్రీకృష్ణుడు వేషం వేశారు, ఆ వేషం వేసిన ఫోటోలు నేను పెట్టుకోకూడదా?
పెట్టుకోవచ్చు.
పెట్టుకొని దాని గురించి నా పిల్లల గురించి అందరికీ చెప్పుకోకూడదా? సో అందంగా ఉంది కాబట్టి బయట పెట్టకూడదా? మహేష్ బాబు కూతుర్ని ఎందుకు ట్రోల్ చేశారు? మన ఐశ్వర్యరాయ్ కూతుర్ని ఎందుకు ట్రోల్ చేశారు? ఇప్పుడు ఐశ్వర్యరాయ్కి వాళ్ళ మీద దావా వేసింది, తప్పుకొని వెళ్ళిపోయారు.
అంటే సెలబ్రిటీస్ అయినంత మాత్రంలో బయటికి రాకూడదనే ఉందా? సెలబ్రిటీస్ కాని వాళ్ళు బయటికి రాకూడదు ఉందా? అదే ఉంటే నువ్వెలా వచ్చావు బయటికి? నువ్వెలా సోషల్ మీడియాని వాడుకుంటున్నావు? నీ మీద చట్టం లేదా? స్త్రీలైతే మోడెస్టీ అవుట్రేజ్ అయిందని చెప్పి సెక్షన్ 354 ఉంది, అప్పుడు ఇది అమెండ్ అయింది, సెక్షన్ 75 ఎంత సెక్షన్గా వచ్చింది ఉంది. కానీ పిల్లల విషయంలో వచ్చేటికే చిల్డ్రన్ యాక్ట్లో తగు రీతిగా ఆ ప్రొటెక్షన్ లేదు. చిల్డ్రన్కి సంబంధించి సేఫ్టీ చూశారు ఎక్కువ, లేదా అసభ్యకరంగా ప్రవర్తించి ఏమైనా మానభంగాలు అటువంటి పిల్లల్ని చేస్తే దాని మీద చూశారు. ఇలాంటి రిమార్క్స్ చేస్తారు, అబ్స్కీన్ రిమార్క్స్ అని ఎవరు ఊహించలేదు. చట్టంలో కూడా అటువంటి ప్రాపర్గా డైరెక్ట్గా ఒక సెక్షన్ అనేది నాకు కనపడలేదు చిల్డ్రన్స్ యాక్ట్లో. కాబట్టి చట్టాల్లో మార్పు రావాలి, ఖచ్చితమైన చట్టాలు, మంచి చట్టాలు తయారు చేయాలి. అదేవిధంగా నువ్వు ఒక చిన్న పాప మీద తండ్రితో ఉన్న పాపతో ఉన్న రిలేషన్షిప్ కేవలం బెల్ట్ ఇప్పారని నీకేదేదో ఊహలకు వచ్చేస్తే, అంటే బెల్ట్ ఇప్పినోడల్లా అదే పని చేస్తాడా, లేకపోతే అలానే ఊహిస్తావా? అది ప్రతి వాళ్ళు ఎవరిళ్లలో వాళ్ళకి కూడా అట్లా ఉంటారు, పిల్లలు తల్లి అన్నీ ఉంటారు. నువ్వు బెల్ట్ ఇప్పినల్లా నీ తల్లిదండ్రులు లేకపోతే నీ పిల్లలు చూస్తుంటే వాళ్ళ మీద నీకు అటువంటి భావన వచ్చినట్టుగా నువ్వు ఎప్పుడైనా ఫీల్ అయ్యావా? అంటే ఫీల్ అయి ఉంటే ఖచ్చితంగా నీ మానసిక దౌర్భాగ్యానికి నేను చింతిస్తున్నాను. ఫీల్ కాకపోతే నీకు అటువంటి ఆలోచన లేదు. ఎందుకు వచ్చింది నీకు ఆలోచన? ఆలోచన వచ్చిందంటే అది కల్చర్లో డిఫరెన్స్. దాన్ని నువ్వు ఒప్పుకున్నావు తప్పని, మంచిది. నీ ఎన్ని వీడియోలు ఉన్నాయో ఇట్లాంటి అసందర్భంగా మార్ఫింగ్ చేసి లేకపోతే ఎక్కడో సందర్భం లేని ఒక సన్నివేశం తీసుకొచ్చి నవ్వించాలనే ఉద్దేశంతో నవ్వినోడు హ్యాపీగా ఉండాలి. అదేవిధంగా ఎవరిని ఉద్దేశించి లేకపోతే ఎవరిని వాడుకొని నువ్వు నవ్వించావో వాళ్ళు కూడా లైట్గా తీసుకునేటట్టు ఉండాలి. ఆ హ్యాపీనెస్ చూసి వాళ్ళు బాధపడి నీ ట్రోలింగ్కి ఆత్మహత్యలు చేసుకునేటట్టు ఉండకూడదు. నీ ట్రోలింగ్కి బాధపడి నీ మీద కేసులు పెట్టేటట్టు ఉండకూడదు. సమాజం నిన్ను చూసి సిగ్గుపడేటట్టు ఉండకూడదు. నిన్ను ఒక జంతువులాగా బాధ ఫీల్ అయ్యేటట్టు ఉండకూడదు. నీకు గౌరవం ఎట్లా నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావో, నువ్వు ఎందుకు చేస్తున్నావు? వ్యూస్ కోసమా లేదా డబ్బు కోసమా? చక్కటి మంచి ఫ్యామిలీలో పుట్టి కాక బాగా డబ్బు ఉందని చెప్తున్నారు, ఉందో లేదో నాకు తెలియదు. ఉన్నా లేకపోయినా నువ్వు ఎప్పుడు సొసైటీలో నువ్వు ఒక రెస్పాన్సిబిలిటీ నీకు ఉంది, నువ్వు ఒక సెలబ్రిటీ అని క్లెయిమ్ చేసి సుమలాంటి యాంకర్ ఈ వీడియోలో అందరూ చూడండి అని చెప్పింది, అంటే కాస్ట్లీ ఆమె. మరి అట్లా నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు నా బిడ్డను నేను సోషల్ మీడియాలో చూపించుకోకూడదా? అయితే చూపించుకోవాలి, చూపించుకోమని నేను మనవి చేస్తున్నాను.
ఎస్.
అయితే అప్రమత్తంగా ఉండండి. మీ బిడ్డల ఫోటోలు కానీ మీ ఫోటోలు కానీ ఎవరైనా ఇట్లాంటి దారుణ మారణ హింసాకాండకి లేకపోతే అబ్స్కీన్ యాక్టివిటీస్కి వాడితే వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. చట్టంలో మార్పు వచ్చింది. ఈ మధ్యకాలంలో ఒక మాజీ మంత్రి, ఒక ముఖ్యమంత్రి కొడుకు, ఆయన మీద ఈ టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిందని అందరికీ నోటీసులు ఇచ్చి ఆ వీడియోలన్నీ బయటికి తీపిచ్చేశాడు.
హోమ్ మినిస్టర్కి కూడా లెటర్ పెట్టి హోమ్ మినిస్ట్రీ నుంచి అందరికీ డైరెక్షన్ ఇప్పించాడు. హోమ్ మినిస్టర్ కూడా లెటర్లు రాసింది. నాకు అది పర్సనల్గా నాకు తెలుసు ఆ విషయాలన్నీ. మరి మీకేనా హోమ్ మినిస్ట్రీ? జనాలకి అందరికీ లేదా? ఏం చేస్తుంది central home minister? Why action is not taken till now? FIR registration చేసినంత మాత్రం అయిపోద్దా? చేసిన తర్వాత అమెరికాలో ఉన్న ఆయన ఎందుకు పట్టుకురాలేకపోయారు?
ఎస్.
లేకపోతే ఏం చర్యలు తీసుకున్నారు? లుకౌట్ నోటీస్ ఇచ్చారా? రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చారా? ఏం చర్యలు తీసుకున్నారు? కేవలం కేసు రిజిస్టర్ చేసి చెప్పేసి అయిపోయిందని అనుకుంటే అది పొరపాటు. ఖచ్చితంగా తగు చర్యలు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలి. ఎక్కడెక్కడ ట్రోలింగ్ అయిందో అక్కడల్లా నేను అనుకుంటున్నాను రాబోయే రోజుల్లో దీని మీద ప్రతి వాళ్ళు ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్లకుండానే కంప్లైంట్ డిజిటల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి పంపించి కేసు రిజిస్టర్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి సోషల్ మీడియా వేదికలో డబ్బులు సంపాదించిన వాళ్ళు, సొసైటీకి లో ఉన్న మేధావులు ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకొని అన్ని పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్లు పంపిస్తే డార్క్ నెట్ అనేది ఉండదు, డార్క్ రోస్ట్ అనేది ఉండదు. ఖచ్చితంగా మంచి రోస్టు, మంచి జోక్సే వస్తాయని నేను భావిస్తున్నాను. అంతేకాకుండా ఇంకా చిన్నారులపై ఈ సామాజిక పైత్యాన్ని మనం చూస్తే చాలామంది అవుతున్నారంటే కొంతమంది ఈ బాధలు భరించలేక బలవన్మరణాలు కూడా చేసుకున్నారు. కాబట్టి అసలు మీరు ఈ దుర్మార్గ ప్రపంచంలోకి పిల్లల్ని తీసుకెళ్ళొద్దు. పిల్లలు వెళ్తే వాళ్ళ యొక్క రియల్ ఆశయాలన్నీ పక్కకి వెళ్ళిపోతాయి, సృజనాత్మక దెబ్బతింటుంది అని చెప్పి వాళ్ళని తప్పుదోవ పట్టిస్తున్నారు.
ఓకే.
సో పిల్లల్ని వెళ్ళనీయండి, సోషల్ మీడియాని కూడా చూడనీయండి. బట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, వాళ్ళ యొక్క ఆశయాల్ని వాళ్ళు నెరవేర్చుకుంటున్నారా లేదా, సామాజిక మాధ్యమాల్లో వాళ్ళ ఆహ్లాదకరమైన బాల్యాన్ని ఎవరైనా చిదిమేయాలని చూస్తున్నారా? ఎక్కువగా జనరల్గా తెలిసిన వాళ్ళే చేస్తుంటారంట తప్పులు ఈ పిల్లల మీద.
అవును.
ఇది మరీ దారుణ కారణం ఏంటంటే వీడికి తెలియకపోయినా సామాజిక అటాక్ చేశాడు వీడు సోషల్ మీడియాని వాడుకొని, చాలా తప్పు. తర్వాత ఎందుకు వద్దంటున్నారు అని అంటే మీరు అప్రమత్తంగా ఉండలేరు కాబట్టి మీ పిల్లల్ని పోనీయద్దు. తల్లిదండ్రులకు చెప్పాల్సింది ఏంటంటే పిల్లల్లో ఇంటరాక్షన్ అయ్యి ఇతరులతోటి సోషల్ మీడియాలో ఉన్నటువంటి అన్ని విషయాలు తెలుసుకొని ఖచ్చితంగా వాళ్ళకు ఉన్నటువంటి అమూల్యమైనటువంటి హక్కుల్ని, చిల్డ్రన్స్కి బేసిక్గా ఫండమెంటల్గా చాలా మంచి రైట్స్ ఉన్నాయి, వాళ్ళకి చాలా ఇన్నోవేటివ్ థాట్స్ ఉంటాయి. ఇవన్నీ డిస్కషన్ చేసుకొని వాళ్ళు డెవలప్ అవడానికి అన్ని గాడ్జెట్స్ వాళ్ళు వాడుకునేటట్టుగా ఉండాలి.
ఓకే.
దాంతోపాటు వాళ్ళు కొన్నిసార్లు తప్పు చేసే అవకాశం ఉంటుంది, అది ఇటు రాంగ్ ట్రాక్లోకి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు కానీ, సమాజంలో గురువులుగా చెప్పుకునే వాళ్ళు, లేకపోతే స్కూల్స్లో ఉండే గురువులు వాళ్ళని గైడ్ చేయాలి, ఒక మార్గదర్శకంగా వాళ్ళని కాపాడాలి. అంతేగాని వాళ్ళు వెళ్ళొద్దని చెప్పకూడదు. అప్రమత్తతో ఉండాలి. ఎవరైనా సోషల్ మీడియాలో వాళ్ళ పిల్లల గురించి పంచుకోవడం జరిగితే దాన్ని మిస్యూజ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళని శిక్షించే విధంగా వాళ్ళు పెట్టినటువంటి యూట్యూబ్ని దాంట్లో నుంచి తీసేసే విధంగా ఉండాలి. అందరూ బాధ్యత వహిస్తే సోషల్ మీడియాని ప్రాపర్గా వాడుకోవచ్చు. అసలు సెల్ఫ్ రెగ్యులేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సోషల్ మీడియా నువ్వు వాడుకున్నావు అంటే పబ్లిక్ సంబంధించిన దాంట్లోకి వచ్చి నువ్వేదో చెప్తున్నావు, నిన్ను నువ్వు రెగ్యులేట్ చేసుకోవాలి. ఇది పబ్లిక్ సంబంధించిన వేదిక కాబట్టి నీ ఇల్లు కాదు. నీ ఇంట్లో నువ్వేమైనా డ్యాన్స్లు వేసుకో. సోషల్ మీడియాకి వచ్చి నువ్వు చెప్తున్నావు కాబట్టి ఇక్కడ వేసే డ్యాన్స్ ఎలా ఉండాలంటే అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి. మరి ఆన్లైన్లోకి వచ్చి సామాజిక మాధ్యమాల్లోకి వచ్చి దుశ్చర్యలకు పాటుపడే ఒక మేకవన్ని పులులు లాంటి వాళ్ళని బోన్లో వేసి పట్టాలి. అదే బోన్ అంటే జైలు. ఈ సోషల్ మీడియాలో వాళ్ళు ఎవరైనా వస్తే లైక్ కొట్టకూడదు. అసలు ఇంకా నేను విన్నది ఏంటంటే ఏదేదో తంబు మార్క్ అని ఉంటుందంట, దాన్ని ఒత్తి డబ్బులు కట్టిపోయి చూస్తున్నారంట ఈ వీడియోలు. కొంతమంది ఇప్పుడు మామూలుగా జనరల్గా ఫ్రీగా చూస్తారు కదా వీడియో అనేది, అలా కాకుండా వీళ్ళు పెట్టిన సిస్టంలో డబ్బు కడితే కానీ ఎంటర్ కావడం లేదంట.
అవునవును. ఓకే.
అటువంటి యాప్ కూడా ఉందంట. మరి కన్న పిల్లల్ని కాపాడుకునే తల్లిదండ్రులు తమ బిడ్డల్లో వాళ్ళ యొక్క ఫ్యూచర్ చూసుకున్నప్పుడు బిడ్డలు కూడా తల్లిదండ్రుల్లో దైవాన్ని చూస్తారు. తల్లి దైవం, తండ్రి ఒక దైవం. ఇలాంటి ఉన్న ఈ ఇప్పుడున్నప్పుడు పెడధోరణులు బట్టి ఈ తప్పులు చేసే వీళ్ళ మీద గవర్నమెంట్ కేవలం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేసి మిగతా చర్యలు తర్వాత తీసుకుంటామని అని కాకుండా ఖచ్చితంగా కేవలం హామీలతోటి దాన్ని ఎండ్ చేయకుండా తగు చర్యలు తీసుకొని వాళ్ళని ముఖ్యంగా ముందు వాళ్ళ ఖాతాలని స్తంభింపజేయాలి, యూట్యూబుల్ని స్టాప్ చేయాలి. పాత యూట్యూబుల్లో ఏదైనా ఉంటే వాటి మీద చర్య తీసుకోవాలి. ఇప్పుడు రోస్టింగ్ వీడియోస్ అని మీరు పెడితే చాలా వస్తాయి. వాటన్నిటి మీద సమగ్రంగా విచారణ జరిపేదానికి ఒక పర్టికులర్ సిస్టమ్ అనేది ఉండాలి రెగ్యులర్గా వీడియోస్ మీద.
వీడియోస్ మీద. ఓకే.
ఇప్పుడు చట్టం మారింది. ఎవరైనా కానీ ఇలాంటి వీడియోస్ చేస్తే కంప్లైంట్ ఇస్తే వితిన్ 6 అవర్స్లో తీసేయాలి. తీసేయకపోతే ఖచ్చితంగా వాళ్ళ మీద డ్యామేజెస్ సూటేసి హయ్యెస్ట్ డ్యామేజ్ అనేది కాంపన్సేషన్ అనేది కలెక్ట్ చేయాలి. తర్వాత బాల్యంలో ఉన్న పిల్లల మీద హింస అనేది ఏ స్థాయిలో ఉందంటే సామాజిక మాధ్యమాల్లో చూసేవాళ్ళు కూడా సిగ్గుపడుతున్నారు, తలకాయ దించుకుంటున్నారు. అలాంటి హింసని ప్రేరేపించకుండా ముఖ్యంగా పిల్లలకు సంబంధించి ఒక పదునైనటువంటి గట్టి చట్టాన్ని తీసుకురావాలి. యూట్యూబ్ అంటే మా ఇష్టం, మేమేం మాట్లాడినా అని చెప్పి కొంతమంది మాట్లాడతారు. ఒక ఫిల్మ్ డైరెక్టరు గుంటూరులో విశ్వవిద్యాలయానికి పోయి వాడి చెత్త అంతా మాట్లాడాడు. దాని మీద నాలాంటి వాళ్ళు కూడా స్పందించి తగు చర్య తీసుకుంటా అన్నారు. పర్సనల్గా మనకు తెలిసి ఉండొచ్చు, మంచి టెక్నీషియన్ అయి ఉండొచ్చు, కానీ నీకు బాధ్యత ఉంది కదా సోషల్ మీడియాలో, ఆ బాధ్యత నువ్వు ఎందుకు నెరవేర్చలేకపోతున్నావు అంటే నీ మానసిక ప్రవృత్తి సరిగా లేదు.
ఓకే.
అపరిమిత స్వేచ్ఛ నీకు ఇచ్చారు. నీ యొక్క అపరిమిత స్వేచ్ఛని నువ్వు మాత్రమే నీ ఇష్ట ప్రకారం వాడుకొని నీ యొక్క ఆనందాన్ని పొందేదానికి నువ్వు ఏదైనా చేయొచ్చు అనే భావన నీలో ఉంటే, అలాంటి భావనలో ఉన్న వాళ్ళందరూ కూడా వింత మృగాలుగా సంచరిస్తున్న ఈ సమాజంలో గట్టి బుద్ధి చెప్పాలి. అందుకే నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు, మీ ఛానల్ లాంటి వాళ్ళు ఎవరైనా సరే మన చిన్నారుల్ని ఆన్లైన్ వేదిక నుంచి కాపాడుకోవాలంటే ఖండించటం, ఆ భద్రతకి ముప్పు వచ్చినప్పుడల్లా అప్రమత్తగా వ్యవహరించి ఆ ఊబిలో చిక్కుకోకుండా ఉండాలి.
ఓకే.
తల్లిదండ్రులు కూడా ఆ ఊబిలో చిక్కుపోతున్నారు. అంటే వ్యూస్, లేకపోతే లైకులు, లేకపోతే దాన్ని ఏమంటారు, ఎంతమంది సబ్స్క్రైబర్స్ చూశారు అనే దీనికి వెళ్ళొద్దు. మంచిది చెప్పండి. ఇప్పుడు సెలబ్రిటీసు మంచిగా ధ్యానం చేయండి, యోగా చేయండి. మీకు ఇచ్చినటువంటి, మీకు సంపాదించినటువంటి పేరు ప్రఖ్యాతలు లేకపోతే డబ్బుల్ని భర్త హరి గారు చెప్పారు. ఏం చెప్పారు తెలుసా? ధనం లేకపోతే సంపద దానమన్నా చేయాలంట, భోగమన్నా చేయాలంట, లేకపోతే నాశనం అయిపోద్దంట. సో దానం చేయడం అంటే ఇతరుల కోసం ఉపయోగించటం, ఇతరుల ఆనందాన్ని చూసి నువ్వు ఆనందపడటం, అది శాశ్వతమైన ఆనందం. ప్రతి సెకండు నువ్వు నీ జీవితంలో అమూల్యమైన ఆనందంతో హాయిగా, చక్కగా, ప్రేమగా, అనురాగంతో, సమతా మమతా మానవతా భావాలతోటి జీవించే హక్కు, అధికారం, అవసరం సమాజం నీకు నేర్పించింది, సంస్కృతి నీకు నేర్పించింది. దాన్ని ఎందుకు నువ్వు పాటించలేకపోతున్నావు అంటే కొన్ని ప్రలోభాలకు లొంగావు. ఫిజికల్ హ్యాపీనెస్ అంటే ఒక కారు కొంటే ఒక హ్యాపీనెస్ వచ్చింది, దాన్ని చూసి అది హ్యాపీ అనుకోండి. కాదు, తప్పునైనా వ్యూస్ వస్తే అదొక హ్యాపీనెస్, ఎక్కువ మంది నవ్వారంటే హ్యాపీనెస్ కాదు. ఒక్కరు కూడా మన గురించి బాధపడకూడదు. నువ్వు చేసిన వీడియో చూసి ప్రతి వాళ్ళు కూడా శభాష్, ఇంత చక్కటి మంచి వీడియో చేసి నవ్విచ్చాడు అనే భావంతో హాయిగా కాలరెగరేసి మా సంస్కృతికి, మా సంస్కృతిది, మేము ఇతరుల ఆనందం చూసి మేము ఆనందపడతామని చెప్పే తట్టుగా నీ వీడియో తయారు చేసి ఉంటే నిన్ను అందరూ మెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు sai dharam tej ఉన్నారు, ఆయన ఏదో పేరు మార్చుకున్నాడు, Sai Durga Tej అని.
Sai Durga Tej.
ఆయన నాకు తెలిసి నేను చూడలేదు కానీ అన్స్టాపబుల్లో బాలయ్య బాబాయ్ పంపించేశాడు, ఆయన యొక్క ప్రవర్తన ఏదో సరిగా లేదని. ఏదైనా కానీ అటువంటి వ్యక్తి అతను తప్పు చేశాడా లేదా నాకు తెలియదు, కానీ ఇలాంటిది ట్యాగ్ చేసి చీఫ్ మినిస్టర్కి వాళ్ళకి పంపిస్తే ఆయన అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. నువ్వు మంచి చేస్తే ఖచ్చితంగా సమాజంలో నీకు ఒక అమృతమైన విలువ ఇస్తుంది సమాజం, నువ్వు ఆనందపడతావు. ఆ వచ్చిన ఆనందం ప్రతి సెకను శాశ్వతమైన ఆనందం. నీకు శాశ్వతమైన ఆనందం కావాలంటే మీలో మార్పు రావాలి. వాళ్ళకి మీ వేదిక మీద అంటే మీ యూట్యూబ్ ద్వారా చెప్తున్నాను, ఎక్కడున్నా ఎవరైనా ఇది చూస్తే వెనువెంటనే ఒక పార్ట్ ఆఫ్ వీడియోనే తొలగించాడంట ఆయన, మిగతా పార్ట్ తొలగించలేదంట. ఎందుకు తొలగించలేదంటే నా హక్కు అంటున్నారు. నీ హక్కు నువ్వు కాపాడుకున్నప్పుడు పబ్లిక్గా మాలాంటి వాళ్ళు సమాజంలో యూట్యూబ్లో చెత్త రాకుండా ఉండేదానికి మనకున్న మినిస్టర్లని అయితే చట్టాలని వాడుకొని మేమెందుకు వాడకూడదు, మేమెందుకు మేము చర్య తీసుకోకూడదు? కాబట్టి చిన్నారులపై సామాజిక పైత్యంతో డిజిటల్ ఎలక్ట్రానిక్ మీడియాని వాడుకొని కొన్ని హక్కులు మీకు ఇచ్చారు కాబట్టి right to freedom of speech and ఎక్స్ప్రెషన్లో మీరేదో చేసేయాలని, ఇతరులకు ఆనందం పంచుతున్నామనే ఒక under the garb of that you are trying to demolish the values in the society. కాబట్టి నా మనవి ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్టికల్ 19(1లో ప్రతి వాళ్ళకి ఏ విధంగా freedom of speech and expression ఉందో, 19(2లో రిస్ట్రిక్షన్స్ పెట్టే బాధ్యత కూడా మీ మీద ఉంది. సో ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఒక లా తయారు చేసింది, ఆల్రెడీ ఒక లా వచ్చింది, బట్ అది సఫిషియెంట్ కాదు ఇప్పుడు అర్థమవుతుంది. ఇంకా అమెండ్మెంట్స్ తీసుకొచ్చి పదునైన గట్టి అయిన ఒక చట్టాన్ని తీసుకొచ్చి ముఖ్యంగా స్త్రీలకి పిల్లలకి సంబంధించి ఎవరు బాధితులైనా కూడా, ఎవరి వల్ల ఎవరు బాధితులైనా ఏ స్త్రీ అయినా కూడా దాని మీద చర్య తీసుకునేటట్టు ఉండాలి. ఒక మానవత్వం, ఒక పిల్లవాడు చేతే పిల్ల యొక్క ఫిజికల్ బాడీ గురించి షేమ్ చేస్తూ నువ్వు మాట్లాడినా, లేకపోతే తండ్రితో ఉన్న సంబంధాలకు సంబంధించి మీరు మాట్లాడినా, ఆ బిడ్డ ఆ తండ్రికే సంబంధించిన ఇష్యూగా దాన్ని చూడకూడదు. ప్రతి తల్లికి, ప్రతి తండ్రికి, ప్రతి బిడ్డకి మనసులో ఖచ్చితంగా బాధ వేసి ఉంటుంది.
ప్రతి అంటే విక్టిమ్ అనే కాదు, ఎవరైనా సరే
ఎవరైనా సరే మానసికంగా బాధపడ్డ ప్రతి వాళ్ళు. ఈ మధ్య ఒక తీర్పు వచ్చింది. ఒక అతను రోజు బజార్లో పోతుంటే ఒక దేవుడి గుడి కనపడుతుంది, దండం పెట్టుకొని పోతూ ఉంటాడు, అంతే. ఆయన ఎప్పుడూ లోపలికి పోలేదు, ఆ దేవుణ్ణి చూడలేదు, ఒక రూపాయి కూడా దానికి ఇవ్వలేదు. కానీ ఆ దేవాలయాన్ని డిమాలిష్ చేయాలని పోయారు కొంతమంది అధికారులు, లేకపోతే అక్కడ దొంగతనాలు జరిగినాయని తెలిసింది. ఇతను వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు, నీకేం సంబంధమయ్యా, నీది కాదు ఆ టెంపుల్, నువ్వేం లోపలికి పోవాలా, నువ్వు బయట దండం పెట్టుకుపోయావంటే కోర్టు ఏమనిందంటే పబ్లిక్ డ్యూటీ, పబ్లిక్ ఆ రైట్ ఉంది, దేవాలయాలు ట్రస్ట్ ప్రాపర్టీలు ఎట్లా ఉండాలి, ఎలా అన్యాయం జరగకుండా కాపాడుకోవాలి అనే దానికి లోకస్ స్టాండ్ని అంటాం మనం చట్టంలో. అది ఇతనికి ఉందని చెప్పి అతను కేసు వేస్తే దాన్ని ముందుకు నడిపించారన్నమాట. కాబట్టి ఈ పర్టికులర్ ఆస్పెక్ట్స్లో కూడా సోషల్ వాల్యూస్ అనేది, కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ అనేది, చట్టానికి సంబంధించిన ధర్మానికి సంబంధించిన వాల్యూస్కి సంబంధించి ఎవరైనా వైలేట్ చేసే పరిస్థితి వచ్చినప్పుడు కేవలం నేరుగా బాధితులైన వాళ్ళే కాకుండా పరోక్షంగా బాధితులైన వాళ్ళు కూడా ప్రత్యక్షంగా ఆ బాధ పెట్టిన వాళ్ళ మీద తగు చర్య తీసుకొని న్యాయాన్ని త్వరితగతిన పొంది ఆ బాధితులకు కూడా న్యాయం చేసే పరిస్థితి చట్టంలో మార్పు రావాలి. అంతేకాకుండా మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఇమీడియట్గా జరగాల్సింది వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటాం అనేది పక్కన పెట్టి ఆ తండ్రి ఎవరో కనుక్కోండి, ఆ బిడ్డ ఎవరో కనుక్కోండి, వాళ్ళు మళ్ళీ తీవ్రమైన చర్యలు కొన్ని సందర్భాల్లో ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళని కాపాడండి, వాళ్ళకి వెళ్ళి చెప్పండి అతను చేసింది తప్పు, అతని మీద మేము చర్య తీసుకుంటాం, మీరు ఎటువంటి చర్యలు అంటే స్పీడ్గా ఒక నిర్ణయం తీసుకొని చెయ్యొద్దు. మీకు చట్టంలో రక్షణ ఉంది, ప్రభుత్వాలు మిమ్మల్ని కాపాడతాయి. అదేవిధంగా కాంపెన్సేషన్ కూడా ఇవ్వండి. మనోవేదనకు గురైన వాళ్ళకి, విక్టిమ్స్కి కాంపెన్సేషన్ కూడా ఇవ్వాలి. మానసికంగా సపోర్ట్ చేయాలి, ఫిజికల్గా సపోర్ట్ చేయాలి, దాంతోపాటు ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేయాలి. అలా జరిగితేనే తగు న్యాయం జరుగుతుంది. మీ వేదిక ద్వారా చట్టాల్లో రావాల్సినటువంటి మార్పుల్ని, అదేవిధంగా సామాజిక బాధ్యతలతోటి ఖచ్చితంగా ఆ బిడ్డలకి న్యాయం జరుగుతుందని ఈ యొక్క చర్యను చూసి మిగతా వాళ్ళందరూ కూడా డార్క్ నెట్ లేకపోతే రోస్ట్ కామెడీ అని చేసేవాళ్ళు వాళ్ళ వెన్నుముకల్లో వణుకు రావాలి, భయం రావాలి, మీ వెన్నుముకలు ఇరగదీస్తారని చెప్పి ఒక భయం రావాలి. అటువంటి చట్టాలు రావాలని నేను కోరుకుంటున్నాను.
Okay, thank you sir.
Welcome.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.